అందరికి నమస్కారం టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం ఈరోజు మీడియా సమావేశానికి రావడం కూడా నిన్న జరిగిన విషయానికి కూడా కొన్ని సందర్భాల్లో నేను ఒకటి రెండు ఛానళ్ళు తప్ప మిగతా ఛానల్లో ఎవరైనా అట్ట అంటే నేను వాళ్ళకి మాత్రం ఏ మాత్రం కూడా నాకు వాళ్ళందరూ నాకు శత్రువులు కాదు అందరూ మిత్రులే మీడియా సోదరులు అందరూ కూడా నా మిత్రులే నేను ఎప్పుడు కూడా నా రాజకీయం దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం నేను ఉన్నాను కాబట్టి నేను ఏ రోజు కూడా మీడియా సోదరుల్ని నేను ఒక ఇంటి కుటుంబ సభ్యుడు మిత్రుడిగా చూశాను కానీ శత్రుడుగా నేనేం చూడలే ఏదైనా నా మీద అభండాలు వేసేటప్పుడు నాది ఏదైనా చరిత్ర చూ తీసుకోండి ఒక నేర చరిత్ర ఉందా లేదంటే దౌర్జన్యపరమైన నేరాలు ఉన్నాయా లేదంటే త్రీ నాట్ టూ త్రీ నాట్ సెవెన్ సెక్షన్ నుండి ఎంతో మంది ఇది ఉందా లేదంటే ఆలూరు నియోజకవర్గంలో రెండు సార్లు నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేసి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఆడేమైనా కేసులు ఏమన్నా తీసి మీరు ఆడు కూడా దౌర్జన్యం చేశారు ఈ ఏడు నెలల్లో కూడా దౌర్జన్యాలు బట్టి కండరా కనిపించినవి చూసాము అని చెప్పేదానికి మీరు ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా కాబట్టి ఆ సాక్ష్యాలు లేనివి ఈరోజు నా మీద ఆ బండాలు వేసిన గురించి నా మనసు బాధ చెప్పి మాటలు మాట్లాడైనా కానీ వేరే ఛానల్ నాకు మాత్రం శత్రువులు కాదు అందరూ నా మిత్రులే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఏదేమైనా కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల ప్రజలు కానీ అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఎంతోమంది అట్టడుగు వర్గానికి చెందిన బీద పరిస్థితులు ఎంతోమంది ఉన్నారు నిన్నే నిన్ననే కూడా గత పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో కబ్జాకు గురైన డొనుముక్కల ఏరియాలో కూడా ప్రజలు ఎంతోమంది కష్టాలు పడి వారికి పట్టాలు ఇచ్చింది కూడా ఆ టైంలో దౌర్జన్యంగా వాళ్ళ పట్టాలు స్వాధీనం చేసుకొని సొంతంగా ప్రభావం కోసం వాళ్ళ ఆస్తులుగా మావే అని చెప్పి పంచుకోవడం జరిగింది కాబట్టి అలాంటి తనిఖీ చేసేటప్పుడు నాకు చాలా బయటపడ్డావి ఈ దౌర్జన్యం చేసుకు వాళ్ళు వాళ్ళ పట్టాలు లాక్కున్నారు నిరుపేదలు ఎవరు ఉంటే ఈరోజు నుంచి నాలుగు రోజులు బహిరంగంగానే వాళ్ళకి డే డేరే వేసి అర్జీదారులను కూడా పెట్టుకోండి నేను చెప్పినాము అట్టడిక వర్గానికి చెందిన ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇల్లు లేని ప్రతి కుటుంబానికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ప్రవేశపెట్టాడు కాబట్టి అదేవిధంగా ఒంటికల్లు టౌన్కి నాలుగు వందల యాభై ఇల్లు వచ్చినావి ఈ నాలుగు వందల యాభై ఇల్లు కూడా మన డోన్ముక్కి ఏరియాలో నాలుగు వందల యాభై మందిని పూర్తిగా గుడిచెల్లే స్థలాలు లేక ఉన్న వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఆ ఇల్లు కట్టించే జవాబుదారు కూడా తీసుకొని ప్రజలకి మంచిగా పరిపాలన చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ చర్యలు తీసుకుంటున్నాం